డిసెంబర్ 9న తెలంగాణ ఏర్పాటు ప్రకటన రావడానికి కేసీఆరే కారణమని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. ఎవరి దయతోనో తెలంగాణ వచ్చిందంటున్నారంటే అది ఉద్యమాన్ని, అమరులను అవమానించడమే అని అన్నారు ఆయన. తెలంగాణకు నెంబర్ 1 విలన్ Congress పార్టీని అని విమర్శించారు. తెలంగాణ ఉద్యమకారులు అమరులు కావడానికి Congress కారణం కాదా అని ప్రశ్నించారు. తెలంగాణ ఉద్యమంలో రేవంత్ రెడ్డి ఎక్కడా లేరన్న హరీష్ రావు ఆయన మాటలు దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్లు కూడా ఉన్నాయంటూ ఎద్దేవా చేశారు.
ఒకనాడు జై తెలంగాణ అన్నది లేదు. ఒకనాడు అమరవీరుల స్తూపం దగ్గర ఓ రెండు పూలు పెట్టింది లేదు. ఉద్యమంలో ఒకనాడు రాజీనామా చేసిన పాపాన పోలేదు. ఏ ఒక్కరోజు కూడా ఆయన ఉద్యమంలో పాల్గొన్నటువంటి వ్యక్తి కాదు. ఇవాళ ఆయన మాట్లాడే వ్యాఖ్యలు అంటే డిసెంబర్ 9వ తేదీ తెలంగాణ ప్రకటన వచ్చిందంటే అది కేసీఆర్ గారి ఆమరణ దీక్ష ఫలితం, తెలంగాణ ప్రజల పోరాట ఫలితం డిసెంబర్ 9, 2009 తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రకటన. కానీ ఇవాళ ఎవరో దయాదాక్షిణ్యాల మీద తెలంగాణ వచ్చింది అని రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం అంటే ఇది తెలంగాణ ఉద్యమకారులను అవమానించడం, తెలంగాణ అమరులను కూడా, త్యాగాలను కూడా అవమానించడమే అవుతుంది. తెలంగాణ చరిత్ర అంతా కూడా చూస్తే Congress పార్టీదంతా కూడా ద్రోహ చరిత్ర. తెలంగాణకు నంబర్ 1 విలనే Congress పార్టీ. అడుగడుగునా తెలంగాణ ప్రజల ఆకాంక్షను కాలరాసిన పార్టీ Congress పార్టీ. ఉద్యమాలను అణిచివేసిన పార్టీ Congress పార్టీ. ఎంతోమంది ప్రాణాలను బలిగొన్న పార్టీ Congress పార్టీ. అసలు మొట్టమొదలు ఆంధ్రప్రదేశ్తో కలవము, మా రాష్ట్రం మాకే ఉండాలంటే కూడా ఆనాడు ఆంధ్ర నాయకుల లాబీయింగ్కు తల ఒగ్గి ఉన్న తెలంగాణను ఆంధ్రాలో కలిపిందే Congress పార్టీ.